Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు జాన్ డియర్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను జాన్ డియర్ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ సంబంధించిన ఓనర్ మాత్రం ఫుల్ సెట్ అయితే అమ్ముతని చెప్పి చెప్పడం జరిగింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. మనకి ట్రాక్టర్తో పాటు trolley, rotavator, cultivator, wheels ఇవన్నీ ఫుల్ సెట్ ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జిల్లా వచ్చి వనపర్తి జిల్లాలో ఉంది. రీడింగ్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల గంటలు మాత్రం నడిచింది వెహికల్ ఇది. ఇంజన్ కండిషన్ కూడా బాగుంది. సెల్ టైర్స్ ఉన్నాయి. ట్రాలీ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల వరకు అయితే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. జాన్ డియర్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రీడింగ్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల గంటలు మాత్రం నడిచింది. తెలంగాణలోని వనపర్తి జిల్లాలో ఉంది. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షలు, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.